Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఒక సబ్స్క్రైబర్ రిక్వెస్ట్ వల్ల ఈ వీడియో నేను చేస్తున్నాను. సో ఈరోజు మీకు ఎలా ఉంటుంది అనేది ఒక గైడెన్స్ లాగా చేస్తున్నాను. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుంది యాజ్ పర్ your situation అది తీసుకోండి. ఒకవేళ ఈ వీడియోకి మంచి వ్యూస్ అండ్ లైక్స్ వస్తే ఇవి కంటిన్యూ చేస్తా, ఓకేనా? Because రిపీటెడ్గా చాలామంది current feelings, next actions, current energies ఇవి ఇలాంటి కైండ్ ఆఫ్ వీడియోస్ ఎక్కువగా చూస్తున్నారు. సో అందుకనే నేను రిపీటెడ్గా ఆ వీడియోస్ చేస్తున్నాను. బట్ ఒక సబ్స్క్రైబర్ రిక్వెస్ట్ వల్ల ఈ వీడియో చేస్తున్నాను. సో ఒకవేళ మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అంటే ఎక్కువ లైక్స్ ఇవ్వండి, అలాగే వ్యూస్ ఎక్కువగా వస్తే డెఫినెట్గా ఈ రీడింగ్ డైలీ వస్తుంది. ఓకే, సో మ్యాక్సిమం 2 రీడింగ్స్ రిలీజ్ చేయడానికి ట్రై చేస్తాను ఇప్పటి నుంచి. సో మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి వీడియోస్ కూడా రిలీజ్ అవుతాయి. Okay, so keep supporting. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ షేర్ చేస్తుంటే మనకి వ్యూస్ ఎక్కువగా వస్తే ఛానల్ కూడా గ్రో అవుతుంది. సో ఖచ్చితంగా. అండ్ లాస్ట్ లైవ్ చేసినప్పుడు ఎవరైతే కనెక్ట్ అవ్వలేదో నెక్స్ట్ టైం కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేస్తాను. సో అప్పుడు లైవ్కి కనెక్ట్ అవ్వండి. Okay, so let's get into the video. అసలు మీకు ఈరోజు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాము. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు. సో అది గుర్తుపెట్టుకొని వీడియో కంటిన్యూ చేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Please keep the reading for my collective. ఈరోజు వాళ్ళకి ఎలా ఉండబోతుంది please tell me. Three of Wands, Page of Cups, Page of Swords, ఓహో, Ace of Wands, Six of Pentacles, Hanged Man, the Lovers, Eight of Wands and the Fool. Okay, the Sun, Eight of Cups, Queen of Wands and Two of Swords. Okay, so ఇక్కడ మీకు ఈరోజు ఎలా ఉండబోతుందంటే సమ్ కైండ్ ఆఫ్ ఒక బ్యాలెన్స్ అనేది మీ లైఫ్లో ఖచ్చితంగా ఈరోజు వస్తుంది. అండ్ ఎవరైనా ఒక ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ కోసం ఆర్ ఎల్స్ ఒక ఇంపార్టెంట్ న్యూస్ కోసం వెయిట్ చేస్తుంటే, అంటే లైక్ కెరియర్ వైజ్లో కానీ ఆర్ ఎల్స్ రిలేషన్షిప్ వైజ్లో కానీ ఎవరైనా వెయిట్ చేస్తుంటే మీరు ఒక కైండ్ ఆఫ్ ఆఫర్ are ఒక ఒక కైండ్ ఆఫ్ ప్రపోజల్ అనేది మీకు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, జాబ్లో మీరు ఎవరైనా వెయిట్ చేస్తున్నారు మీ మేనేజర్స్ నుంచి ఒక ప్రాజెక్ట్ డీటెయిల్స్ కోసం అనుకుంటే అలాంటి ఆఫర్ వస్తుంది. ఆర్ ఎల్స్ న్యూ జాబ్ కోసం వెయిట్ చేస్తుంటే న్యూ జాబ్ ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. Because bottom of the deck is the Fool and the Sun. Because success, ఒక గుడ్ న్యూస్ అనేది మీరు ఈరోజు రిసీవ్ చేసుకుంటారు. అది రిలేషన్షిప్ వైజ్ అయినా, కెరియర్ వైజ్ అయినా, as per your situation. And new beginnings ఈరోజు అవుతాయి మీకు, because universe blessings ఉన్నాయి. అండ్ చాలామందికి ఒక online kind of businesses opportunities కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అండ్ మీరు దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నారో ఆ విష్ అనేది ఈరోజు ఫుల్ఫిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Because మీరు చాలా స్టక్ అయిపోయి ఉన్నారు, చాలా కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నారు. సో ఈ కన్ఫ్యూజన్, ఈ ఇల్యూజన్స్ అన్నీ కూడా ఈరోజు రివీల్ అవుతాయి మీకు. ఖచ్చితంగా ఒక బ్యాలెన్స్ వస్తుంది, ఎస్పెషల్లీ కెరియర్ వైజ్. కెరియర్లో అయితే ఖచ్చితంగా మీరు ఒక కైండ్ ఆఫ్ లిటిల్ చేంజెస్ చూస్తారు. అండ్ రిలేషన్షిప్ వైజ్లో అయితే మీరు ఎవరి కోసం అయితే, ఎవరి దగ్గర నుంచి ఒక కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, లేకపోతే ఒక కన్ఫర్మేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, అలాంటి కైండ్ ఆఫ్ కన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. Because మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో చాలా చాలా సక్సెస్ మీకు వస్తుంది, because new beginnings are there. So ఈరోజు చాలా మందికి న్యూ బిగినింగ్ అవుతుంది, ఆర్ ఎల్స్ రీయూనియన్ అవుతుంది. మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారో ఆ వెయిటింగ్ ఎనర్జీస్ అన్నీ ఈ రోజుతో ఎండ్ అయిపోతాయి అనమాట. అంటే ఒక మేజర్ ఇది జరిగితే మీ లైఫ్ చాలా చాలా స్టెబిలిటీకి వస్తుంది అని ఏ విషయం అయితే ఉందో అది కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా మందికి ఉన్నాయి. సో ఖచ్చితంగా ఇది ఒక మంచి డేగా కన్వర్ట్ అవుతుంది మీకు. So that is for sure. And చూద్దాం ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో ఈరోజు మీకు యూనివర్స్ నుంచి. Universe, please tell me how will be. Wow, Knight of Wands, Judgment, Page of Wands. ఎక్కువగా ప్యాషనేటెడ్ కార్డ్స్ వస్తున్నాయి. See, Ace of Swords, some clarity, some new beginning, Nine of Wands, Four of Swords, the Devil, Ten of Cups and Ace of Cups. See, beginnings, new beginnings, new opportunities, new growth, new stability. Again ఖచ్చితంగా ఈరోజు చాలా చాలా బాగుంటుంది మీకు. ఎవరికైతే న్యూ బిగినింగ్స్ అయినా లేకపోతే ఏదైనా చేంజెస్, మేజర్ చేంజెస్ వచ్చినా ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్స్ ఖచ్చితంగా చూస్తారు, because you are planning, you are deciding, you are getting some mental clarity అనమాట. అంటే మీరు దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నారో, because ఇక్కడ మీరు చాలా చాలా వెయిటింగ్ ఎనర్జీస్లో ఉన్నారు, చాలా ఇంప్లిమెంటేషన్ జోన్లో ఉన్నారనమాట. సో మీరు ఏది చేయాలనుకుంటున్నారో దానికి జడ్జ్మెంట్ వస్తుంది, ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది, దానివల్ల ఒక న్యూ బిగినింగ్ అవుతుంది. Because you are very stressed out. మీరు ఒక దానికోసం చాలా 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 స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. అది కొంతమందికి కెరియర్ అయి ఉండొచ్చు, కొంతమందికి రిలేషన్షిప్ వైజ్ అయి ఉండొచ్చు. Because చాలా ఎనర్జీస్, నెగిటివ్ ఎనర్జీస్లో మీరు సరౌండ్ అయి ఉన్నారనమాట. అండ్ చాలా అట్రాక్టెడ్గా ఉన్నారు. ఒక పని జరగాలి, ఒకటి కావాలి అని డీప్గా 24/7 మీరు ఆలోచిస్తున్నారు, యూనివర్స్ని ప్రే చేస్తున్నారు. సో ఆ సక్సెస్, గ్రోత్, న్యూ బిగినింగ్స్ అనేవి ఖచ్చితంగా ఈరోజు మీకు జరుగుతాయి. ఏదైనా సీక్రెట్స్ ఉన్నాయి, మీకు తెలియని సీక్రెట్స్, అవి ఈరోజు రివీల్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈరోజు మీకు ఒక మంచి గుడ్ న్యూస్ వినడమో లేకపోతే ఒక కైండ్ ఆఫ్ క్లారిటీ రావడమో ఖచ్చితంగా అవుతుంది. అది రిలేషన్షిప్లో అయితే రిలేషన్షిప్, ఆర్ ఎల్స్ మీరు కెరియర్ కోసం అయితే కెరియర్ కోసం ఖచ్చితంగా జరుగుతుంది. సో ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి రీడింగ్. మీకు కనుక ఏదైనా చేంజెస్ వచ్చాయి, ఏదైనా న్యూ ఆపర్చునిటీ are ఒక క్లారిటీ, అది చిన్నదైనా పర్లేదు, ఒక కైండ్ ఆఫ్ హ్యాపీ న్యూస్ మీరు అది వినంగానే హ్యాపీగా ఫీల్ అయ్యారు అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో కింద కమెంట్ చేయండి. Because అర్థమవుతుంది ఎంతమంది కనెక్ట్ అవుతుంది అని చెప్పి, because చాలామంది చూస్తుంటారు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క సిచ్యువేషన్ ఉంటుంది. సో మీ సిచ్యువేషన్ ఇదేనా, మీ సిచ్యువేషన్కి ఇది కనెక్ట్ అయ్యిందా అనేది ఎండ్ ఆఫ్ the day వచ్చి కమెంట్ చేయండి. సో that ఈ రీడింగ్ కంటిన్యూ చేయాలా లేదా నాకు కూడా అర్థమవుతుంది. సో ఇది ఒక సబ్స్క్రైబర్ కమెంట్ అంటే రిక్వెస్టెడ్ వీడియో కాబట్టి నేను చేస్తున్నాను. ఒకవేళ ఇది మీకు కనెక్ట్ అవుతుంది, ఓకే ఫైన్ ఇలా ఉంది మా లైఫ్లో, ఈ మీరు చెప్పినట్టు జరిగింది అనుకుంటే will continue these kind of videos, ఓకేనా? సో ఓవరాల్గా చాలా పాజిటివ్ వచ్చింది. Because కొన్ని కంట్రోలింగ్ ఎనర్జీస్, కొంచెం స్టక్ ఎనర్జీస్ ఉన్నా కూడా మీకు ఓవరాల్గా ఒక కైండ్ ఆఫ్ గుడ్ న్యూస్ని కానీ ఒక గుడ్ ఆపర్చునిటీస్ని కానీ మీరు రిసీవ్ చేసుకునే chances are highly positive. Okay, and ఈరోజు మరి ఏంజల్ గైడెన్స్ చూద్దాం మీకోసం. Angels, please tell what are the message that you want to give to my collective. Please clarify. Choose a new direction, abundance within next few weeks and take action. So me side నుంచి ఏమైనా యాక్షన్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోండి. అండ్ న్యూ డైరెక్షన్లో ఈ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయడానికి కూడా ట్రై చేయండి. You are getting abundance, చాలా చాలా గ్రోత్, అబండెన్స్, స్టెబిలిటీ వస్తుంది. విత్ ఇన్ నెక్స్ట్ ఫ్యూ వీక్స్లో మీరు ఒక స్టెబిలిటీ అనేది రిసీవ్ చేసుకుంటారు ఈ పర్టికులర్ సిచ్యువేషన్ are ఈ పర్టికులర్ రిలేషన్షిప్లో అయినా కూడా. సో ఖచ్చితంగా positive reading and positive energies message universe నుంచి మీకు వచ్చాయి, ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Okay, so that's all about this video అండి. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో that's all అండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.